హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి అని కోరుకుంటున్నాను. యాక్చువల్గా నేనైతే ఈ హాలిడేస్ టైంలో గుంటూరు దగ్గర తెనాలిలో అంకుల్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చానన్నమాట. సో వాళ్ళ దగ్గర అయితే అంత డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందంట. సో వాళ్ళకి వీక్లీ వన్స్ మాత్రమే ఏదో ఒక సంతలో అయితే పెడతారంట. అన్నీ అప్పుడు అక్కడే కొనుక్కోవాలంట. సో అక్కడికైతే ఏంటి వెళ్ళి చూద్దామని అయితే నేనైతే స్టార్ట్ అవుతున్నాను అనమాట. ఇంకా నడుచుకుంటూ వెళ్దామని వెనకమాలైతే ఆంటీ వాళ్ళు వస్తున్నారు. సో ఇక్కడైతే వారానికి ఒక్కసారికి మాత్రమే అంగడిలాగా సరుకులాగా మొత్తం అంతా అయితే పెడుతురంట. ఇంకా అప్పుడు మాత్రమే అందరూ అన్నీ కొనుక్కుంటూ ఉంటారంట ప్రతి ఒక్కటి కూడా. బట్ చిన్న చిన్న షాప్స్ లాంటివి అయితే ఉంటాయంట ఉండటం. బట్ అన్నీ పర్టికులర్గా అంటే ఎవ్రీ సండే మాత్రమే అవి అన్ని రకాలు ఉంటాయంట. ఓకే, మనకి తెలిసిందే చాలా వరకు. బట్ మనకి మన విజయవాడలో అయితే అలా అయితే ఉండదు కాబట్టి నేనైతే డిఫరెంట్గా అనుకున్నాను. ఇక్కడికి ఇంత డిఫరెంట్ ఉందా అని అనుకున్నాను. సో అదైతే జస్ట్ చూస్తూ ఉన్నాను అనమాట ప్రతి ఒక్కటి కూడా. అసలు ఒక 2-3 కిలోమీటర్స్ వరకు అలా పెట్టే ఉన్నాయి అనమాట. అందరూ అవన్నీ వెళ్తూనే ఉన్నారు, కొంటూనే ఉన్నారు. జస్ట్ మీతో షేర్ చేసుకుందామని అయితే బ్లాగ్ చేశాను.